ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి. మణిద్వీపం పూజ గురించి 9 విధాలు మనం అన్నీ చెప్పుకున్నాం కదండి. పూజా విధానం అంతా అమ్మవారికి 9 సార్లు చదవడం అయింది కదండి. 9 సార్లు ఏమేమితో చేస్తాము, ఏం పెడతాము అన్నీ చూశారు కదండి. 9 సార్లు అయిపోయిన తర్వాత అండి ఇంకా కొంచెం పూజా ప్రాసెస్ ఉంటుందండి. అంటే అమ్మవారికి 9 సార్లు చదివిన తర్వాత ఇంకా మేము పూజ ఏంటంటే అండి, ఇది మా గురుగారు చెప్పాను కదండి, మారమ్మ తల్లి, ఆ తల్లికి కూడా ఒక పాట పాడతామండి. మొన్న మీకు వినిపించాను కదండి. అందులో కానీ ఇంకా అందాల తల్లి మారమ్మ, సిరిగల తల్లి మారమ్మ, తంజావూరు మారమ్మ అని ఒక పాట ఉందండి. అది కానీ లేకపోతే వస్తామమ్మా వస్తాము నీ కొండకు మేమే వస్తామని అదొక పాట. ఇంకా చాలా ఉన్నాయండి. ఏదో ఒక పాట మారమ్మ తల్లి పాట పాడతామండి. అవుతుంది కదండి. మళ్ళీ వెంటనే శివుడిది ఒక పాట పాడతామండి. మరి అమ్మవారి పూజ చేశాక స్వామివారిది కూడా ఒక పాట పాడతామండి. అది మన అష్టకాల్లో మంగళాష్టకం కానీ, శివాష్టకం కానీ, లింగాష్టకం కానీ, బిల్వాష్టకం కానీ, దారిద్ర్య దుఃఖ దహన స్తోత్రం కానీ, అలాగా మా దగ్గర కొన్ని పాటలు ఉన్నాయండి. పట్టికంపు ఛాయ అని ఒక పాట, తర్వాత శివాయ పరమేశ్వరాయ అని, తర్వాత ఏమో హారతి, స్వామివారి హారతి ఒకటి ఉంటుందండి. అది కానీ ఏదో ఒకటి పరమేశ్వర పాట పాడతామండి. అవుతుంది కదండి. పరమేశ్వర పాట అయిన తర్వాత ఇంకొకటి మరి అమ్మవారికి ఎడం భుజాన్ని తీసుకొచ్చాము స్వామిని. ఇప్పుడు కుడి భుజం అంటే సహోదరు కదండి, అన్నదమ్ముడు అంటే స్వామివారి వెంకటేశ్వర స్వామి పాట ఒక పాట పాడతామండి. ఆ పాట పాడిన తర్వాత అప్పుడు మాకు మా గురుగారు ఒక ప్రార్థనా శ్లోకం అని చెప్పి పూజ అంతా అవుతుంది కదండి మరి అమ్మవారికి. దాన్ని ఒకటి ప్రింట్అవుట్ తీసారండి. దానికి అన్నీ ఆ ప్రాసెస్ అంతా ఈ 3 పాటలు అవుతాయి కదండి. అప్పుడు మేము సౌందర్యలహరి కూడా 9 శ్లోకాలు చదువుతామండి. సౌందర్యలహరి అయ్యాక శివానందలహరి 5 శ్లోకాలు చదువుతామండి. శివానందలహరి 5 శ్లోకాలు అయిన తర్వాత అమ్మవారిది అఖిలాండేశ్వరి అని పాట ఒక పాట ఉంటుంది కదండి, అఖిలాండేశ్వరి చాముండి, ఆ పాట ఒకటి పాడతామండి. అది కూడా అవుతుంది కదండి. అది అయిన తర్వాత ఈ ప్రార్థనా శ్లోకాలు తీస్తామండి. ఈ ప్రార్థనా శ్లోకాలు తీసిన తర్వాత ఈ ప్రార్థనా శ్లోకాలన్నీ చదువుతూ అయిన తర్వాత అది ఆ పూజ ప్రాసెస్ అంతా ప్రార్థనా శ్లోకం అండి. అరగంట పడుతుందండి. సింపుల్గా అరగంట ఈజీగా పడుతుందండి. అందులో అన్నీనండి అమ్మవారికి నైవేద్యం గాయత్రి మంత్రం 3 సార్లు, తర్వాత అమ్మవారికి నైవేద్యం చూపించడము, తర్వాత అమ్మవారికి మళ్ళీ మనం ఓం నమో నారాయణాయ 11 సార్లు అండి. అది అయిన తర్వాత హారతి పాట మీకు పిండి దీపాలు 9 పిండి దీపాలు చేస్తామండి. 9 పిండి దీపాలు వరిపిండితోనే తయారు చేసి ఆ పిండి దీప ప్రమిదలు 9 ప్రమిదలు తయారు చేసి 9 ప్రమిదలకి చందనం పూసి కుంకుమ దాన్ని బొట్టు పెట్టి ఒక ఇత్తడి ప్లేట్లో పెట్టి వేయగలిగితే తమలపాకులు వేస్తామండి. లేదంటే ఆ ఇత్తడి ప్లేట్లోనే ఆ 9 ప్రమిదలోంచి దాంట్లోని ఆవు నెయ్యి పోసి అందులో పువ్వు ఒత్తులండి, 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తి కింద చేసి అలా 9 ప్రమిదలు ఆ నెయ్యితో ఈ పువ్వొత్తుల్ని అలంకరణ చేసి హారతిస్తామండి అమ్మవారికి. ఫస్ట్ ఆ హారతిస్తామండి. ఆ హారతితో పాట శ్రీలలిత శివజ్యోతి అని పాట పాడతామండి. ఆ పాట పాడినంతసేపు కూడా ఈ పిండి ప్రమిదల హారతిస్తామండి. పిండి ప్రమిదల హారతి అవుతుంది కదండి. ఇప్పుడు మామూలు హారతి కర్పూర హారతి కానీ, ముద్ద కర్పూరం కానీ, పచ్చ కర్పూరం కానీ మన ఇష్టమండి. పెడతా దాంతో హారతిస్తామండి. అది పాట శ్రీకాంతాయ పాట పాడతామండి. అది అయిపోయిన తర్వాత మంత్రపుష్పం అండి. మంత్రపుష్పం అయిన తర్వాత అప్పుడు మళ్ళీ పూర్ణమిదం పాట చేస్తామండి. అది అయిన తర్వాత శాంతి మంత్రం చెప్తామండి. ఇక్కడతోని మన దీప పూజా విధానం అంతా అవుతుందండి. అయిన తర్వాత మళ్ళీ అమ్మవారికి తాంబూలం సమర్పిస్తామండి. మరి అమ్మవారికి మేము భోజనం కూడా పెడతామండి. మేము వచ్చిన ముత్తైదులందరికీ, పూజకు వచ్చిన వాళ్ళకి, చుట్టాలని అన్నీ పిలుచుకుంటాం కదండి. పూజ చేయడానికి వచ్చిన వాళ్ళని, చదవడానికి వచ్చిన వాళ్ళకి, మన చుట్టాలకి అందరికీ వంట చేస్తాం కదండి. ఆ వంట చేసిన మళ్ళీ భోజనాన్ని మళ్ళీ మనం అమ్మవారికి ఒక అరిటాకు కానీ ఇస్త్రాకులో కానీ మేము ఏవైతే వండామండి, అన్నము, కూరలు, పెరుగు, సాల్ట్తో సహా అన్నీ అమ్మవారికి పెడతాం కదండి. మరి ఇవన్నీ పెట్టి మంత్రపుష్పం చెప్తాం కదండి, కొబ్బరికాయ అవి కొట్టి. అప్పుడు అమ్మవారికి మరి భోజనం పెట్టాము, ప్రసాదాలు పెట్టాము, భోజనం పెట్టాము. అమ్మవారికి మరి తాంబూలం పెట్టాలి కదండి. పెట్టగలిగితే కిళ్ళి పెడతామండి, లేదు అంటే మన తమలపాకుల్ని చెక్కలు అవి పెట్టి తాంబూలం చూపిస్తామండి. తాంబూలం అవుతుంది కదండి. మంత్రపుష్పం, శాంతి మంత్రం అన్నీ అయ్యాయి కదండి. ఇప్పుడు అమ్మవారికి చామరం వేస్తామండి. చామరం అంటే మీ అందరికీ తెలుసు కదండి. చామరం వేస్తామండి. చామరం వేసిన తర్వాత అప్పుడు పూజా విధానం అంతా పూర్తయినట్టండి. ఈ పూజ ఎలా చేసాము ఏంటి అమ్మకి అన్నీ మన మనసులో విన్నవించుకొని సాష్టాంగ నమస్కారం సమర్పించుకొని అమ్మవారికి ఇంకా మేము పూజ చేసుకున్న వాళ్ళమే అయిన తర్వాత వచ్చిన ముత్తైదులు, పూజకు వచ్చిన వాళ్ళు, చదివిన వాళ్ళు, మన ఇంటికి వచ్చిన చుట్టాలు అందరూ నమస్కారాలు చేసుకుంటారండి. అది ఇది ఈ మణిదీపం పూజ ప్రాసెస్ అంతానండి. మీకు తొందరగా చెప్పేశాను నేను, కానీ ఇదంతా చాలా క్లుప్తంగా చాలా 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 అందంగా జరుగుతూ ఉంటుందండి. ఒకటి ఒకటి ఒక ప్రాసెస్లో ఒక పద్ధతి ప్రకారంగా ఒక క్రమ పద్ధతిలో జరుగుతూ ఉంటుందండి. చాలా అందంగా ఉంటుందండి. చూస్తే కనుక అండి మనం కూడా చేసుకుంటే బాగున్నా అన్నట్టుగా ఉంటుందండి. అది ఇంతవరకు మనం మణిదీప పూజా విధానం అంతా చెప్పుకున్నాము కదండి. ఇక్కడ మా ఇంట్లో మణిదీపం పూజ అండి ఇది. నేను చేసుకున్న పూజ. రేపటి నుంచి నేను వెంకటేశ్వర కళ్యాణం కూడా చేశానండి. గానామృత వెంకటేశ్వర కళ్యాణం అండి అది. మణిదీపం పూజ అయిన వెంటనే అది కూడా ఆ మన వెంకటేశ్వర కళ్యాణం కూడా చేసుకున్నానండి. దాని ప్రాసెస్ గురించి, దాన్ని మేము ఏ విధంగా చేస్తాము, ఆ పూజా విధానాన్ని మీకు రేపటి నుంచి మరిన్ని వీడియోస్ మీకు చూపించడం జరుగుతుందండి. మా ఆత్మబంధులు యూట్యూబ్ ఛానల్ని చూసి మీరు ఆదరిస్తారని ఆశిస్తున్నానండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. ఆత్మబంధులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి.